రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడించి నిలిపివేయించానని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్వయంగా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ప్రకటించారు. ఈ విషయం మీద ఈ రోజు దాకా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రకమైనటువంటి ప్రకటన చేయకపోగా మంత్రి నిమ్మల రామానాయుడు గారి ద్వారా ఇదొక పనికిమాలిన ప్రాజెక్టు, ఇది ఏ రకంగానూ ఉపయోగపడేది కాదు, మాల్యాల ముచ్చిమోలు ముచ్చుమర్రి ఈ ఎత్తిపోతల పథకం ద్వారా గ్రావిటీ ద్వారా నీళ్లు తీసుకొని రావచ్చు, వెయ్యి కోట్ల దుర్వినియోగం జరిగిందని చెప్పి ఈ పథకం ఆవశ్యకత అవసరమే లేదు అని చెప్పి స్వయంగా మంత్రి దగ్గర ముఖ్యమంత్రి గారు మాట్లాడించడం, ఇవన్నీ పూర్తి బాధ్యత రాహిత్యంగా ఉన్నాయి. వాస్తవంగా రాయలసీమ ఎత్తిపోతల పథకం అనేది తిరుపతికి కానీ, రాయలసీమ జిల్లాలకు కానీ, లేదా నెల్లూరు ప్రాంతానికి కానీ తాగునీటి అవసరాల రీత్యా కూడా చాలా అవసరంగా ఉంది. గ్రీన్ ట్రిబ్యునల్ అభ్యంతరం చెప్పి ఆపేయమని ఆదేశం ఇచ్చిన తర్వాత సాగునీటి అవసరాలు అనేది పక్కన పెట్టి తాగునీటి అవసరాల కోసం వెయ్యి కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఖర్చు చేసింది. దీన్ని కొనసాగించి గ్రీన్ ట్రిబ్యునల్లో ఉన్నటువంటి అభ్యంతరాన్ని ఎత్తివేయించాల్సినటువంటి కూటమి ప్రభుత్వం అడ్డగోలుగా దీనికి వ్యతిరేకంగా మాట్లాడడం, ఇది అవసరం లేనటువంటిది అని చెప్పి చెప్పడం అంటే రాయలసీమ పట్ల, వెనుకబడిన ప్రాంతాల పట్ల, తాగునీటి అవసరం ఉన్నటువంటి ఇట్లాంటి వాటి పట్ల బాధ్యత రాహిత్యంగా మాట్లాడినట్లే తక్షణం రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తాము.